మా రైతులకు అన్నదాత సుఖీభవ పథకం తీసుకురావడం ప్రారంభించారు ప్రభుత్వం, ఎట్లా అంటారు?
ఇది అసలు ఇదివరకు జగన్మోహన్ రెడ్డి ఎక్కడిచ్చాడండి? ఇవ్వలేదుగా సరిగ్గా. రైతులు చాలామంది బాధపడ్డారు. ఇప్పుడు వీళ్ళు వచ్చి చంద్రబాబు గారు వాళ్ళు ఇవ్వటం అనేది చాలామంది రైతులు కూడా సంతోషపడుతున్నారు.
కానీ అదే రైతులకి అంత నష్టం జరుగుతుంది, వారిని పక్కన పెట్టేశారు అని చెప్పేసి వాళ్ళకి గిట్టుబాటు ధరకు రావట్లేదని అనేక సార్లు వారు పర్యటన చేస్తున్నారు జగన్.
అయ్యేం ఉట్టిదండి. ఆయన ఏంటంటే ప్రభుత్వం తెలుగుదేశం అదే ప్రభుత్వం బాగుంది, టీడీపీ ప్రభుత్వం, దీని మీద ఏదో బురద చల్లాలని చెప్పి ఆయన నోటికొచ్చినవి వేస్ట్ మాటలన్నీ, ఒక సైకో మనిషి, ఆ సైకో మనిషి అలా వేస్ట్ మాటలు మాట్లాడుతూ ఉంటాడు. 11 సీట్లు ప్రతిపక్షం కూడా లేదు కదా, పిచ్చెక్కిపోయి పిచ్చి మాటలు మాట్లాడతాడు.
కానీ శాడిస్ట్ లాగా, సైకోయిజం లాగా పరిపాలిస్తున్నాడు చంద్రబాబు నాయుడు.
లేదండి, ఆయన చాలా బాగా చేస్తున్నాడు. ఆయన సీనియర్ అండి. ఆయనకి ఎలా చేయాలో, ప్రజలకి ఎలా ఆదుకోవాలో అందరూ అన్నీ తెలుసు ఆయనకి. ఆయన ఇప్పుడు వచ్చిన కాడ నుంచి ఏం చేయలేదని చెప్పండి. గ్యాస్ బండి డబ్బులు వేయట్లేదా, పెన్షన్ ఇవ్వలేదా, 3000 పెన్షన్ 4000 చేశారు. మొన్నేమో ఇవి ఇప్పుడు 15వ తారీఖున ఉచిత బస్సు, కొత్త పెన్షన్లు ఇచ్చారు. ఇంకేంటండి, ఇంకా చాలా చేస్తున్నారు ఆయన.
అంటే సైకో జగన్ అంటూ ఇటు నారా లోకేష్ కాదు, వివిధ మంత్రులు అందరూ అంటున్నారు, టీడీపీ కూటమి నాయకులు కాదు, శాడిస్ట్ చంద్రబాబు అని చెప్పేసి స్వయంగా జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
లేదండి, జగన్మోహన్ రెడ్డి సైకో అండి. ఆయన మైండ్ సెట్ సరిగ్గా ఉండదు, పిచ్చేవాడు పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటాడు.
ఎందుకు అంటారు అసలు ఆ విధంగా మాట్లాడి?
ఎందుకంటే తను ఏదో విధంగా చంద్రబాబు గారి మీద బురద చల్లాలని.
ఇప్పుడు లిక్కర్ కేసు చాలా దుమారం జరుగుతుంది, తెలిసిందే కదండి, అందరూ అరెస్ట్ అవుతున్నారు, ఎంపీ మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యారు కదా.
అవును అవును,
సో ఇది కావాలని తప్పుడు కేసులు పెడుతున్నారు, రోజుకో పిట్టకథతో అందరి ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారని సజ్జలు అన్నారు.
తప్పుడు కేసు ఏం కాదండి. ఆయన ఫస్ట్లోనే ఇది సరిగ్గా మంచిది అమ్మలేదు. దానివల్ల చాలామంది చనిపోయారు. చాలామంది పక్షవాతం రావటము, స్ట్రోక్ రావటము, ఇలాగా తాగేసి పడిపోవటము, చాలా చాలా అనారోగ్యాలు పాలైపోయారండి.
తప్పుడు అంటే కావాలని కక్షపూరితంగా అరెస్టులు చేపిస్తారంటూ కూడా రోజా అంటుంది.
లేదండి, ఇది వాళ్ళు చేశారండి. చేశారు కాబట్టే, వాళ్ళు దొంగలు కాబట్టే వాళ్ళు ఇలాగ జనాల్లోకి వచ్చి ఏం చేయాలో తెలియక ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఆ రోజాకేమో ఏం మాట్లాడో తెలియదు, అందరినీ ఏది మాట పడితే ఆ మాట నోరు జారిద్ది, ఎవరైనా అంటేనేమో గింజుకుంటుంది, దాని నోటికి అద్దు వాపు ఉండదు, బరి నోరికి తినటం ఇలా అరవటం అంతే.
అంటే రాష్ట్రంలో ఎమర్జెన్సీ పరిపాలన జరుగుతుంది, అంటే ఎక్కడ ఇటు లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అంటూ ఎవరు తోచిన ప్రశ్నిస్తే చాలు వారు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు అంటూ.
లేదండి,
సో ఇలా అనేక ఆరోపణలు జగన్ చేస్తున్నాడు.
చేసిందే జగన్ అండి. ఏంటి ఇదివరకు చిన్న కొంచెం ఒక్క మాట మాట్లాడితే చాలు అరెస్ట్ చేపించేవాడు. తను దుర్మార్గ పాలన చేశాడండి. అసలు అది వెళ్ళిపోయింది. మేమందరం అందరూ చాలా ప్రజలు హ్యాపీగా ఉన్నారండి. అతని వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే కేసులు పెట్టించి అక్రమ కేసులు అన్నీ ఇప్పుడు వీళ్ళని అన్యాయంగా వీళ్ళని వీళ్ళని అన్యాయంగా ఇప్పుడు అంటున్నారు కదా టీడీపీ వాళ్ళని, అది తప్పండి. చేసిందంతా అక్రమం అంతా వాళ్ళే చేశారు.
అంటే 2029లో మేమే అధికారం చేపడతాం, ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదంటూ కూడా మాట్లాడుతుంది. దాన్ని హెచ్చరింపు అనుకోవచ్చా లేదంటే బెదిరింపు అనుకోవాలా, ఏమనుకోవాలి జగన్ గారు?
ఇంకా రాడండి, ఇక భూస్థాపన అయిపోయినట్టు ఇక జగన్.